హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోనండి ఉలవచారు అనమాట. వర్షాకాలం కదా, ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ఉలవచారు చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. వేడివేడిగా ఉలవచారు చేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. దాంట్లోకి ఏదన్నా ఫ్రైలు ఏదన్నా చేసుకోవచ్చు. నిన్న వరలక్ష్మి వ్రతం వీడియో పెట్టానండి, చూడండి, చాలా చాలా బాగా వచ్చింది. ఓకేనా? ఉలవచారు 2 నిమిషాలు అయిపోయింది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఉలవచారుకి ఇలా ఉలవచారు ప్యాకెట్స్ దొరుకుతాయండి బయట. దీంట్లోనే చక్కగా దీంట్లో చింతపండు, ఉప్పు, కారము అన్నీ కలిపి ప్యాకింగ్ చేస్తారంటండి. చక్కగా ఉంటాయి అన్నమాట ఉలవచారు, చాలా చాలా బాగుంటాయి టేస్ట్ కూడాను. సరేనా? ఇలా బయట దొరుకుతాయి అన్నమాట, సూపర్ మార్కెట్లలో దొరుకుతాయి. మనం తీసుకొచ్చుకొని చక్కగా తాలింపు పెట్టుకోవటమేనండి, ఇంకేం పని లేదు దీన్ని. సరేనా? జాబులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తొందరగా అయిపోయింది అనమాట. ఇలా తీసుకొచ్చుకొని చారు చేసుకుంటే తొందరగా ఈజీగా అయిపోయింది అనమాట. అప్పుడు పాతకాలంలో, అప్పుడు మేము చిన్నప్పుడు ఏముంది, ఉలవలు తీసుకొచ్చుకొని ఉడకబెట్టుకొని ఆ చారు ఉంచుకొని తాలింపు వేసుకొని తినేవాళ్ళు అనమాట. ఇప్పుడేం చక్కగా ఇలా దొరుకుతున్నాయి, తీసుకొచ్చుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. సరే, ఇలా వేరే గిన్నెలో పోసుకొని చూడండి అంత చిక్కగా ఉందో. చింతపండు, కరివేపాకు అన్నీ కలిపే వస్తాయి అన్నమాట. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని కొంచెం తగినంత ఆయిల్ వేసుకుందామండి. ఉలవచారు కదా, తక్కువ ఆయిల్ పట్టుద్ది. తర్వాత తాలింపు గింజలు, కొంచెం జీలకర్ర ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర ఇవన్నీ చిటపటలాడిన తర్వాత చక్కగా ఎండుమిరపకాయలు వేసుకుందాం. చారుకు కానీ, పప్పుచారుకు కానీ, రసానికి కానీ, ఇలా ఉలవ చారుకు కానీ ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట. నంచుకొని తినటానికి మనకి బాగుంటుంది. వెంటనే అవి వేగగానే ఉల్లిపాయలు వేసుకుందాం. పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి ఉల్లిపాయలు. చారులోకి పొడవుగా కట్ చేసుకుంటేనే బాగుంటాయి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి. ఇంక ఇదే కారం అనమాట. నేను 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. బాగా ఎర్రగా వేయకుండా సగం మాడ వేగితే బాగుంటాయి అన్నమాట. కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఉల్లిపాయలు బాగా చక్కగా వేగినాయి అన్నమాట.
ఇలా ఇలా అయితే సరిపోతాయి. తర్వాత ఈ ఉలవచారు వేసుకుందాం దీంట్లో. ఇప్పుడు ఉప్పు కారము చూసుకొని, పులుపు చూసుకొని, ఉప్పు సరిపోకపోతే వేసుకోవచ్చు అనమాట. ఇలా ఉంటే సరిపోతుంది, ఇంత చిక్కగా ఉంటే బాగుంటాయి అన్నమాట. కొంచెం మసలనిద్దాము. మసులుతుందండి ఉలవచారు, చక్కగా మసులుతుంది అనమాట. ఎక్కువ మసలనియొద్దు, మనకి చింతపండు రసం వేసాం కాబట్టి కొంచెం మసిలితే సరిపోయిద్ది. టేస్ట్ పోయిద్దండి ఎక్కువగా మసిలితే, ఆ టేస్ట్ అనేది పోయిద్ది అనమాట. ఇంకా ఉప్పు కారం ఏం అవసరం లేదు, సూపర్గా ఉందని. తర్వాత అండి ధనియాల పొడి కానీ జీలకర్ర పొడి కానీ మసాలాలు ఏం అవసరం లేదనమాట. చాలా చాలా బాగుంటుంది రసం. అయిపోయింది, గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఉలవచారు అయిపోయిందండి, వడ్డించుకుందాం. వేడి వేడి అన్నంలో చక్కగా ఉలవచారు వేసుకొని తింటే అసలు సూపర్గా ఉంటుంది అనమాట. చూడండి, ఇలా ఉంటే చాలు. మరీ చిక్కగా ఉన్నా కూడా బాగుండదు తినటానికి, ఇలా ఉంటేనే బాగుంటుంది. అనుకనుగ్గా ఉంటే చక్కగా కలుపుకొని పిల్లలు బాగా తింటారనమాట. కొంచెం ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు తినకుండా మామూలు వాళ్ళని తినవచ్చు. పెద్దవాళ్ళకి, పెద్ద ఏజ్ అయి ఉన్న వాళ్ళకి, అమ్మమ్మల తాతలకి పెడితే కూడా చాలా చాలా మంచిది అనమాట. సరేనా? చూసారా ఉలవచారు దీని అంచుకి చూడండి, నిన్న చేసిన మటన్ కూర ఉందండి. మటన్ కూర పెట్టుకొని నంచుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఏదైనా నంచుకోవటానికి ఉండాలి అంచుకి, బాగుంటుంది. ఇలాగా చూడండి, ఉలవచారు మటన్ కూర అనమాట. సూపర్గా ఉంటుందండి టేస్ట్, కాంబినేషన్ కూడా సూపర్గా బాగుంటుంది అనమాట. ఇలా తయారు చేసుకుని ఒక్కసారి సింపుల్గా అయిపోయిందండి ఉలవచారు. కానీ కిడ్నీలలో రాళ్ళు ఉంటే కూడా కరిగిపోతాయి అంటండి ఉలవచారు తింటే, కాళ్ళు నొప్పులు ఉండవు. కాకపోతే కొంచెం వేడి ఉంటుంది అనమాట, వేడి చేసే సూచనలు ఉంటాయి అంట ఉలవచారుకి. అది తిన్నాక వేడి తిరిగి మనం పెరుగన్నం తింటాం కదండి, సరిపోయింది అనమాట. ఓకేనా? ఈ ఎండ్ల వర్షాకాలం ఇట్లా ఒకసారి ఇలా రెడీ చేసుకొని తిని చూసి ఎలా ఉందో చెప్పండి.
సరేనా? ఇలా చేసానండి ఉలవచారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి. ఓకేనా? నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుందన్నమాట. సరేనండి, బాయ్ అండి.